పిన్నెల్లి వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈ నేపథ్యంలోనే Andhra Pradesh ఎన్నికల సందర్భంగా ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో Macherla MLA Pinnelli Ramakrishna Reddy, అతని అనుచరులను అరెస్టు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో పోలీసులు ఇప్పటికే ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే పోలింగ్ బూత్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ బయటికి రావడంతో కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే అతన్ని అరెస్టు చేయాలని ఏపీ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో పిన్నెల్లి కోసం వేట కొనసాగిస్తున్నారు పోలీసులు. ఒకవైపు పోలీసులు గాలింపు చేపడుతుండగానే ఎమ్మెల్యే పిన్నెల్లి ఏపీ హైకోర్టును ఆశ్రయించినట్లుగా తెలుస్తుంది. ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ఆయన కోర్టును ఆశ్రయించారు. అలాగే విజ్ఞప్తి కూడా చేశారని తెలుస్తుంది. అయితే ఎమ్మెల్యే పిన్నెల్లి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణ జరిపేందుకు AP high court అంగీకరించింది. ఇక తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసిన వీడియో కారణంగా ఈ వ్యవహారం అంతా జరిగిందని Pinnelli Ramakrishna Reddy తరపున లాయర్ కోర్టుకు వెల్లడించారు. అయితే ఇప్పటికే 2 రోజులుగా Pinnelli Ramakrishna Reddy, అతని తమ్ముడిని పట్టుకునేందుకు Andhra Pradesh పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే Pinnelli Ramakrishna Reddy ఆచూకీ దొరక్కపోవడంతో ఆయన కోసం వేట కొనసాగిస్తున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే ఏకంగా లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు.